యెషయా గ్రంథము 29:13 చదువుకుందాం. యెషయా గ్రంథము 29:13 చదువుకుందాం. చివరి భాగాన్ని నేను చదువుతాను. వారు నా ఎడల చూపు భయభక్తులు మానవుల విధులను బట్టి వారు నేర్చుకొనినవి. హల్లెలూయా. కొంతమంది దేవుని యందు భయభక్తులు చూపిస్తూ ఉన్నారంట. అవి ఎటువంటి భయభక్తులంట? మానవుల విధులను బట్టి నేర్చుకున్నవి. మానవులు కొన్ని విధులు పెట్టారు చర్చ్లో, ఈ విధంగా జరగాల, పాటలు, తర్వాత మెసేజ్, తర్వాత ఇది అని, అండ్ తెల్ల వస్త్రాలు ధరించుకోవాలా, ఇవన్నీ కూడా అవుటర్గా మానవులు కొన్ని విధులు పెట్టారు. సో వీటిని బట్టి దేవునికి భయభక్తులు చూపిస్తూ ఉంటే దేవునికంట నచ్చట్లేదంట. మనుషుల ఆలోచన ప్రకారము నడుస్తూ ఉంటే ప్రతి ఒక్కరూ అది దేవునికి నచ్చట్లేదు. కొంతమంది నిజంగా మనుషులు వాళ్ళే దేవుళ్ళు అనుకుంటారు, ఇంకా వాళ్ళే ఒక రూల్ క్రియేట్ చేసేస్తారు అంతే, అది అందరు ఫాలో కావాలా. ఫ్యామిలీలో రూల్స్ పెడతారు, నన్ను అడగకుండా బయటికి వెళ్ళకూడదు. Yes or no? ఈ మనుషుల రూల్స్ ఏం చేస్తూ ఉన్నాయంటే దేవుని స్థానాన్ని తీసుకుంటా ఉన్నారు వాళ్ళు, వాళ్ళే దేవుడు అయిపోతూ ఉన్నారు. ఇంకా ఈ వాక్య భాగం మన మీద చదువుకుంటే దేవుడు అంటా ఉన్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరచుచున్నారు, కానీ హృదయము నాకు దూరముగా చేసుకొని ఉన్నారు. అవుటర్ అపియరెన్స్ భయభక్తులు ఉన్నాయి, మంచిగా మోకరిస్తూ ఉన్నారు, మంచిగా శుభ్రంగా రెడీ అయి వస్తున్నారు, తెల్లటి వస్త్రాలు ధరించుకున్నారు, చూస్తే వీళ్ళంతా పరిశుద్ధులు ఉన్నారా అన్నట్టున్నారు, కానీ వాళ్ళ హృదయాలు నాకు చాలా దూరంగా ఉన్నవి. దేవుడు మన హృదయాన్ని కోరుకుంటా ఉన్నాడు ఈరోజు. నీ హృదయము నా హృదయము దేవునికి సమీపంగా ఉందా లేదా అనేది దేవుడు చూస్తూ ఉన్నాడు. సో చాలా మంచిది, ఇక్కడ అందరం ఆరాధన చేస్తూ ఉన్నాం, స్తుతిస్తూ ఉన్నాం, వాక్యానికి లోబడుతూ ఉన్నాం. ఇదే సేమ్ లైఫ్ స్టైల్ నువ్వు ఇటు నుంచి ఇంటికి వెళ్ళినాక కూడా ఉండాలి, నీ రహస్య జీవితంలో కూడా ఉండాలి, నువ్వు ఒక్కరిగా ఉన్నప్పుడు కూడా అదే లైఫ్ స్టైల్ నీలో ఉండాలి. అది దేవుడు కోరుకుంటా ఉన్నాడు.